పత్తి పంటలో అధిక సంఖ్యలో కొమ్మలు రావడానికి ఏం చేయాలి? పత్తి పంటలో అధికంగా కొమ్మలు పెంచుకోవచ్చు. మొక్కలలో అధిక దిగుబడి రావాలంటే ఎక్కువగా పూత పిందె గూడ రావాల్సి ఉంటుంది. అధికంగా పూత పిందె గూడ రావాలంటే మొక్కలలో ఎక్కువ సంఖ్యలో కొమ్మలు అధికంగా రావాల్సి ఉంటుంది. మొక్కకు ఎన్ని కొమ్మలు ఉంటే అన్ని పూత పిందె ఎక్కువగా వస్తాయి. అంటే ఎంత ఎక్కువగా కొమ్మలు వస్తే అంత ఎక్కువ దిగుబడి పెరుగుతుందన్నమాట. చాలా మంది రైతులు పంటలలో అధిక కొమ్మలు రావడానికి అనేక రకాల మందులను పిచికారీ చేస్తూ ఉంటారు. కానీ పత్తి పంటలో మొక్కలు పెరగడమే కాదు, మొక్క కొమ్మల శాతం పెరగాలి, అప్పుడే దిగుబడి పెరుగుతుంది. కాబట్టి ఈ వీడియోలో ఎక్కువ సంఖ్యలో కొమ్మలు రావడానికి ఏమి చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాం. అయితే పత్తి పంటలో మొక్కకు అధిక శాతం కొమ్మలు రావాలంటే రైతులు ముందుగా పంటకు యూరియా శాతం తగ్గించుకోవాలి. ఎందుకంటే యూరియా వల్ల మొక్కలలో వెజిటేటివ్ గ్రోత్ పెంచుతుంది, అనగా మొక్క నిటారుగా పైకి పెరగడంలో ప్రోత్సాహం చేస్తుంది. కాబట్టి సాధ్యమైనంత తక్కువగా యూరియాను వేసుకోవడం చేయండి. యూరియా శాతం తగ్గించండి. మొక్క పొడవుగా పెరగడం వల్ల సైడ్ బ్రాంచెస్ ప్రక్కటి కొమ్మలు తక్కువగా వస్తాయి. అప్పుడు పూత పిందె గూడ కూడా శాతం కూడా తగ్గుతుంది. కాబట్టి వెజిటేటివ్ గ్రోత్ కాకుండా సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా రావడానికి, కాబట్టి ప్రతి రైతు కూడా వెజిటేటివ్ గ్రోత్ కాకుండా సైడ్ బ్రాంచెస్ రావడంలోనూ కృషి చేయాలి. అప్పుడే ఎంత ఎక్కువ కొమ్మలు వస్తే అంత ఎక్కువ దిగుబడి రావడానికి ఛాన్సెస్ అయితే పెరుగుతాయి. కాబట్టి సాధ్యమైనంత తక్కువగా యూరియా వాడకాన్ని తగ్గించండి. మొక్క ఎంత హైట్ ఏపుగా పెరుగుతుందో అంతే పూత పిందె రాలే సమస్య కూడా పెరుగుతుంది. ఎందుకంటే మొక్కలు హైట్ ఎక్కువ పెరగడం ద్వారా, ఆకులు ఎక్కువగా పెరగడం ద్వారా భూమి అడుగు భాగాన ఉన్నటువంటి ఒక గూడ పూత పిందెకు వెలుతురు గాలి అందక రాలిపోవడం వంటివి కూడా జరుగుతుంది. కాబట్టి మనంత తక్కువగా యూరియా వాడకాన్ని తగ్గించండి. వీటికి బదులుగా ప్రత్యామ్నాయంగా వేరే మందులను వాడుకోవాల్సి ఉంటుంది. మరి పత్తి పంటలో ఎక్కువ సంఖ్యలో కొమ్మలు శాఖలు రావడానికి ఏం చేయాలి, దానికి గల ఉపాయాలు ఏమున్నాయి కనుక చూసుకున్నట్లయితే దీనికి మూడు రకాల ఉపాయాలు అయితే ఉన్నాయి, మార్గాలు అయితే ఉన్నాయి. ఈ మూడింటి మార్గాలు పాటించి ఎక్కువ సంఖ్యలో బ్రాంచెస్ అయితే తెప్పించుకోవచ్చు, దిగుబడి అయితే పెంచుకోవచ్చు. ఇందులో మొదటి మార్గం యూరియాకి బదులుగా కాంప్లెక్స్ ఎరువులను వాడుకోండి. అనగా పన్నెండు ముప్పై రెండు పదహారు లేదా పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు లేదా పది ఇరవై ఆరు ఇరవై ఆరు వంటి ఎన్పికే ఎన్పికే ఫర్టిలైజర్లను వా ఉపయోగించండి. అప్పుడే మనకు సైడ్ బ్రాంచెస్ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే పై ఎన్పికేలలో ఫాస్ఫరస్ ఎక్కువ మొత్తంలో ఉంటుంది. కాబట్టి మొక్క వేరు వ్యవస్థ బలపడితేనే మొక్కలకు సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా వస్తాయి. కాబట్టి పై తెలిపినటువంటి పన్నెండు ముప్పై రెండు పదహారు లేదా పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు లేదా పది ఇరవై ఆరు ఇరవై ఆరు వంటి ఎన్పికే ఫర్టిలైజర్ను ఉపయోగించి మొక్కలలో ఎక్కువగా బ్రాంచెస్ తెప్పించుకోవడానికి మార్గాలు అయితే పెరుగుతాయి. ఈ విధంగా కాకుండా రెండవ మార్గం కనుక చూసుకున్నట్లయితే పంటలో పైపాటు పిచికారీ చేసుకోవాలి అనుకునే వారికి తాము స్ప్రే చేసే మందులతో పాటుగా పన్నెండు అరవై ఒకటి సున్నా లేదా సున్నా యాభై రెండు ముప్పై ఆరు వంటి నీటిలో కరిగే ఎన్పికలను కలుపుకొని స్ప్రే చేసుకోండి. వీటి యొక్క మోతాదు ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున నూట యాభై నుండి రెండు వందల లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం ద్వారా కూడా మొక్కలలో సైడ్ బ్రాంచెస్ కూడా ఎక్కువగా రావడానికి ఛాన్సెస్ అయితే పెరుగుతాయి. అదేవిధంగా మూడవ ఉపాయం మూడవ మార్గం కనుక చూసుకున్నట్లయితే పై మందులను పిచికారీ చేసిన తర్వాత సాగరిక లేదా బయోవిటా వంటి టానిక్లను కలిపి పిచికారీ చేయండి. పై ఉత్పాదనలో సీవీడ్తో పాటుగా పదహారు రకాల సూక్ష్మ పోషకాలు వాటిలో ఉంటాయి. కాబట్టి వీటిలో ఏదో ఒకదాన్ని ఎంచుకొని పంటలపై పిచికారీ చేయడం ద్వారా మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అదేవిధంగా వీటితో పాటుగా తప్పనిసరి ప్రతి రైతు కూడా బోరాన్ పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ బోరాన్ వల్ల కూడా పూత పిందె రాలకుండా ఉండేందుకు కొమ్మలు ఎక్కువ సంఖ్యలో రావడానికి ఈ బోరాన్ అనేది కొంతవరకు ప్రోత్సహిస్తుందనే చెప్పవచ్చు. ఈ విధంగా పత్తి పంటలో కొమ్మలు అధికంగా రావటానికి, అదేవిధంగా పూత పిందె రాలకుండా ఉండేందుకు పై తెలిపినటువంటి మందులను ఎంచుకొని కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మొక్కలలో ఎక్కువ సంఖ్యలో కొమ్మలు రావడంలోనూ పూత పిందె రాలకుండా ఉండటం ఉండటానికి ఈ పై మందులు అయితే చాలా బాగా పనిచేస్తాయని చెప్పవచ్చు. పై మందులు వాడిన తర్వాత ఎనభై నుండి తొంభై ఐదు శాతం వరకు మనకు వృద్ధి అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.